వేణుస్వామి ఒక వివాదాస్పద జ్యోతిష్యుడి చుట్టూ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కారణం, ఒక ఛానల్ ఒక జర్నలిస్టు పెద్ద ఎత్తున డిబేట్ నిర్వహించి ఆయన గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, మరికొన్ని ఛానళ్ళు కూడా ఆయన మీద కథనాలు ప్రసారం చేయడం, కొందరు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అని, మరి సినిమా డిజిటల్ జర్నలిస్ట్ అసోసియేషన్ అని వీళ్ళందరూ కూడా తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళి వేణుస్వామి మీద ఫిర్యాదు చేయడం, ఆ కమిషన్ చైర్మన్ గారు వేణుస్వామికి నోటీసులు ఇచ్చి ఈ నెల 22వ తేదీ మా ముందు విచారణకు హాజరవ్వాలని చెప్పి చెప్పడం, ఇదంతా కూడా చకచక జరిగిపోయింది. కారణం ఏంటి? నాగ చైతన్య ఎవరో ఇంకొక అమ్మాయి ఉంది కదా, హీరోయిన్, ఆమె హీరోయిన్, వాళ్ళ ఎంగేజ్మెంట్ అయితే వీళ్ళిద్దరు ఎక్కువ కాలం కలిసి ఉండలేరు అని చెప్పి వేణుస్వామి అనే ఒక జ్యోతిష్యుడు కామెంట్ చేశారట. సరే, జ్యోతిష్యం పేరుతో ఈ స్థాయి లోతుల వరకు చొచ్చుకొని వెళ్ళడం ఏ కోశానా కరెక్ట్ కాదు. బేసిక్గా జ్యోతిష్యం, కులం, మతం, ఈ దేవుడు ఇవంతా మన సబ్జెక్టే కాదు. అంటే సరే, నమ్మే వాళ్ళు ఎవరైనా నమ్మినా ఈ స్థాయి లోతు వరకు అయితే అది వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ స్థాయి లోతు వరకు అయితే వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. అయితే ఈ క్రమంలో దాని మీద ఒక ఫ్రంట్ లైన్ రాత్రి చూసాం. ఒక జర్నలిస్ట్ ఏ స్థాయిలో ఊగిపోయినారు ఒక డిబేట్ పెట్టి, ఆ తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్ అదే దారిలోకి వచ్చేసి, సో మొత్తం మీద ఆయన కార్నర్ చేసి, ఇక్కడ ఎవరు ఏమీ ఆయన ఏం డిఫెండ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, ఆయన మీద డిబేట్లు పెట్టిన జర్నలిస్టులు, ఆయన మీద ఫిర్యాదు చేసినటువంటి యూట్యూబ్ ఛానళ్ళు, ఆయన మీద కోర్టుకు వెళ్తామన్నటువంటి ఫ్రంట్ లైన్ ఛానల్స్, ఎందుకంట సెలబ్రిటీల వ్యక్తిగత లైఫ్లోకి ప్రవేశించే విధంగా ఈయన కామెంట్ చేస్తున్నారు అని వీళ్ళు ఇంత హంగామా. ఒక్కసారిగా నవ్వు మామూలుగా రాలే. ఎందుకంటే అబ్బా ఏం పతివ్రతలు, ఎంత పెద్ద పతివ్రతలు, ఈ పతివ్రత మాటలు చూస్తూ ఉంటే సముద్రపు కట్టలు కూడా తెగేసి, ఈ పతివ్రతల మాటలకు సముద్రపు కట్టలు కూడా తెగేసి వెళ్ళిపోతున్నాయి కొట్టుకొని. ఒక బిడ్డకు తండ్రి ఎవరు అని చెప్పి ఒక మహిళను నీచంగా కించపరిచిన వీళ్ళ డిబేట్లు పెట్టేది, వీళ్ళ ఇంకొకరి గురించి మాట్లాడేది. ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్సీకి సంబంధించి ఆయన ఏదో వ్యక్తిగత జీవితం అంటే దాని చుట్టూ డిబేట్లు పెట్టి భ్రష్టు పట్టించిన వీళ్ళ డిబేట్లు పెట్టేది. ఆ రాస్తరును ఇంకో వాళ్ళు ఏదో లవరు, ఇంకో హీరోయిన్, వీళ్ళ గురించి రోజులు రోజులు కథనాలు ప్రసారం చేసిన వీళ్ళ ఒకరి వ్యక్తిగత లైఫ్లో చొరబడ్డ గురించి చెప్పేది. ఆయన విడిపోతారు అని చెప్పి ఏమన్నా అన్నారేమో, దాన్ని కూడా ఎవరు సమర్థించట్లే. ఆయన కామెంట్ చేశారేమో. వీళ్ళు ఇక బిడ్డకు తండ్రి ఎవరు అని అంత నీ ఉచ్చ స్థాయికి దిగజారిపోయిన వీళ్ళు చెబుతూ ఉన్నారు నీతులు. అబో మామూలు పతివ్రతల నీతులు కాదు, వ్యక్తిగత జీవితంలోకి చొరబడడం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
శ్రీరెడ్డి అనే ఆవిడను కూర్చోబెట్టి రోజు రోజులు రోజు రోజులు డిబేట్ పెట్టి ఎంత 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 నీచ స్థాయికి ఆ డిబేట్లు తీసుకెళ్లారో అందరికీ తెలుసు. ఇప్పుడు ఇదే జర్నలిస్ట్ అనే ఆయన అంతకుముందు ఉన్నటువంటి ఇప్పుడు ఆ ఛానల్ ఇంకా రోజు రోజుకు రోజు రోజుకు ఏదో డబ్బులు ఉన్నాయి కాబట్టి నెట్టుకొని వచ్చే వాళ్ళు ఏదో చేసుకుంటూ పోతున్నారు. కానీ ఇంకా వాళ్ళ ఛానల్ గురించి మాట్లాడుకుంటే నోరే కంపు పట్టిపోతుంది. దాంట్లో మళ్ళీ ఒక మహిళ జుట్టు ఇట్లా సవరించుకుంటూ ఎప్పుడు బూతులే ఆ షో. ఆమెతో అగ్రిమెంట్ ఏమైనా చేయించుకున్నారేమో ఆ ఛానల్ వల్ల, తెలియట్లేదు. జుట్టు సవరించుకుంటుంటుంది, మొత్తం అన్ని బూతులే. ఎవరు ఎవరితో పడుకున్నారు, ఎవరు ఎవరితో అమ్మాయిలు తిరుగుతున్నారు, ఎవరు ఏ లాడ్జ్లో పడుకున్నారు, ఆమె డిబేట్లు అన్నీ దానికోసమే ఆమె ఉన్నట్లుంది. సెట్ అయిపోయింది కరెక్ట్గానే పోనీ అని. సో ఆ ఛానల్లో ఈ జర్నలిస్ట్ అనే ఆయన పనిచేసినప్పుడు శ్రీరెడ్డిని కూర్చోబెట్టుకొని ఈయన చేసిన ఘనకార్యాలు ఏంటి? 65 సంవత్సరాల వయసులో లక్ష్మీ పార్వతి గారి వ్యక్తిగత జీవితంలో చొరబడి వీళ్ళు పెట్టిన డిబేట్లు ఏంటి? ఈయన ఇంకా కోర్టు కేసు ఎదుర్కొంటున్నారు. వీళ్ళు నీతులు చెబుతూ ఉంటే వేణుస్వామి వ్యక్తిగత జీవితంలో చొరబడిండు అని అబ్బో కడుపుబ్బా కామెడీ అనిపిస్తలేదు. ఇంకా మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని వెళ్ళి ఫిర్యాదు చేశాయట మహిళా కమిషన్. అబ్బో చెత్త చెత్త హెడ్డింగ్లు పెట్టుకొని, చెత్త చెత్త టైటిల్స్ పెట్టుకొని వీళ్ళు నీతులు చెబితే కింద గింత నలుపు పెట్టుకొని, కింద ఇంత నలుపు పెట్టుకొని ఎదురు గోల మీద పడడం చూశారు. గిచ్చితే మేమే గిచ్చాలి, తిడితే మేమే తిట్టాలి, నీతులు చెబితే మేమే చెప్పాలి. అసలు వీళ్ళు కదా పాటించాలి జర్నలిజం వాల్యూస్, వీళ్ళు కదా పాటించాలి. అసలు దేని మీద డిబేట్ పెట్టాలి, దేని మీద వార్తలు ప్రసారం చేయాలి, ఒక లైన్ అంటూ ఉండదు. వీళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని ఆ భ్రమలో బ్రతికే వీళ్ళు నీతులు చెబుతూ ఉంటే అబాబాబా చూడముచ్చటగా లేదు.